Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో వెనిలా స్పాంజ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ ఇలా చేసుకోండి. కేక్ అయితే చాలా స్పాంజీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగా వచ్చింది. బటర్ లేకుండా, బీటర్ లేకుండా మిక్సీలో వేసుకుని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు మైదా పిండి, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని ఇలా జల్లించి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు పంచదార వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక చిటికెడు సాల్టు, అలాగే ముప్పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యిని వాడుకోవచ్చు, శనగ నూనె మాత్రం వాడుకోకండి. ఇప్పుడు త్రీ ఎగ్స్ తీసుకున్నాను. త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. ఒకవేళ ఎగ్లెస్ కనుక చేసుకోవాలంటే ఎగ్ వేయకుండా అరకప్పు పెరుగును వేసి చేసుకోండి. నెక్స్ట్ కాచి చల్లార్చిన పాలని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ముప్పావు టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒక మినిట్ పాటు గ్రైండ్ చేసుకోండి. ఇలా థిక్ క్రీమీ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా వస్తే కనుక మనకి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం జల్లించి పెట్టుకున్న పిండిలోకి వేసుకొని స్పాచులా కానీ విస్కర్ కానీ తీసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. నేనైతే స్పాచులాని తీసుకున్నాను. ఇలా స్పాచులా తోటి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఓవర్ మిక్స్ చేసుకోకుండా ఇలా ఉండలు లేకుండా కలిసిపోయేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ పాలు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన మందపాటి గిన్నెను కానీ ఇలా కుక్కర్ని కానీ పెట్టుకొని అందులో సాల్ట్ కానీ శాండ్ని కానీ ఒక లేయర్ వరకు వేసుకొని దానిపైన స్టాండ్ని మధ్యలోకి ఇలా పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోండి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి కేక్ టిన్నును కానీ ఇలా గిన్నెను కానీ తీసుకొని లోపల ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అందులో మైదా పిండిని వేసుకుని గిన్నెంతా ఇలా స్ప్రెడ్ చేసుకుని మిగిలిన పిండిని బయటికి తీసేయండి. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న కేక్ మిక్స్ని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఎయిర్ గ్యాప్స్ పోయేలాగా రెండు సార్లు ట్యాప్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో ఇలా మధ్యలోకి పెట్టేసుకోవాలి. తర్వాత హీట్ పోకుండా గిన్నెతోటి కవర్ చేసేసి మీడియం ఫ్లేమ్లో థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు, అలాగే లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కంప్లీట్గా బేక్ అవ్వడానికి ఫిఫ్టీ మినిట్స్ వరకు టైం పట్టింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము కేక్ ఉడికిందో లేదో చూసుకోవడానికి టూత్ పిక్ని కానీ లేదా ఇలా ఒక చాకుని తీసుకుని కానీ ఇలా పెట్టేసామంటే చాకుకి అంటుకోకుండా వచ్చేస్తే కనుక మనకి కేక్ అనేది ఉడికిపోయిందని తెలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెని తీసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ అయితే మనకి చల్లారిపోయింది. చుట్టూరు చాకుతోటి ఎడ్జెస్ని వేరు చేసుకొని ఇలా పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఫ్లిప్ చేసి ట్యాప్ చేశారంటే కేక్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, కేక్ అయితే నాకు చాలా బాగా స్పాంజ్ లాగా వచ్చింది. ఇలా ఓవెన్ లేకుండా సింపుల్గా ఇంట్లోనే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఇలా ప్రిపేర్ చేసుకోండి. నాకైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.